Welcome to Dare media. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి తప్పనిసరిగా ఉండాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని తాడేపల్లిగూడెం ఎంపీడీఓ ఎం వెంకటేష్ పేర్కొన్నారు. మండలంలోని అప్పారావుపేటలో సాసా కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సామూహిక మరుగుదొడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మండల స్థాయిలో ఆయన ప్రారంభించారు. సర్పంచ్ ఆరుగోలను శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందని, పారిశుధ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, అందులో భాగంగానే మరుగుదొడ్ల మంజూరు కార్యక్రమం చేపట్టిందని, అంతా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ గ్రామంలో ఇటీవల తాజాగా మంజూరైన రెండు మరుగుదొడ్లను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రాజా శ్రీనివాస్ ప్లాన్ వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి Subbarao, M R C M Ravikiran, engineering assistant Madhavi, A N M Baby, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు అప్పారావుపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఇవాళ మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద వ్యక్తిగత మరుగుదొడ్లు ప్రతి ఇంటికి కూడా ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి తప్పనిసరిగా మరుగుదొడ్లు ఉండాలనే కార్యక్రమం మీద ఇవాళ మండల స్థాయి నుంచి మరి ఎండిఓ గారు, ఏఈ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు, అలాగే సచివాలయం సిబ్బంది అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వ్యక్తిగతంగా అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మన కూటమి ప్రభుత్వం తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నది. అందరూ కూడా మన ప్రతి గ్రామంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తిగత మరుగుదొడ్లు పూర్తయినాయి. కానీ ఇంకా అక్కడక్కడ మిగిలిపోయినాయి. ఆ మిగిలిపోయిన వాళ్ళు కూడా ఈ యొక్క వ్యక్తిగత మరుగుదొడ్లు పూర్తి చేసుకుంటే బాగుంటది, అందరూ ఆరోగ్యంగా ఉంటారనే కార్యక్రమం మీద కూటమి ప్రభుత్వం ఆ మరుగుదొడ్లు కూడా మంజూరు ఇచ్చారు మళ్ళా ప్రభుత్వం ద్వారా. అవి కూడా అందరూ కట్టుకుని చక్కగా వాడుకుంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.